అందరికీ ప్రైజ్ అందరూ బాగున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఈరోజు మన దేవుని వాగ్దానం కీర్తనలు పంతొమ్మిది ఏడు పది. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి, అవి బంగారం కంటేను విస్తారమైన మేలు బంగారం కంటేను కోరదగినవి, తేనె కంటే జుంటె దే జుంటె తేనెదారుల కంటేను మధురమైనవి. కీర్తనలు పంతొమ్మిది ఏడు పది. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు జుంటె తేనె దాని కంటే అతని మాటలు, మన దేవుడి మాటలు మనకి కంటే విస్తారంగా ఉంటాయి, మేలు బంగారం కంటే ఉంటాయని చెప్పి దేవుడు తెలియపరుస్తున్నాడు. కీర్తనకారుడు మనకు తెలియపరుస్తున్నాడు. మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడికి తనకు భార్య పిల్లలు లేరు. తనకు అద్భుతమైన బంగ్లా ఒకటి ఉంది. ఆ బంగ్లా తను నివసిస్తూ ఉంటాడు. నివసిస్తున్నప్పుడు తన కాడ పని చేయడానికి ఒక వంట మాస్టర్ని పెట్టుకుంటాడు. అలాగే తను ఒక బయట తీసుకెళ్ళడానికి ఒక డ్రైవర్ని కూడా పెట్టుకుంటాడు. ఇంటి పనులు చేయడానికి ఒక మనిషిని పెట్టుకుంటాడు. ఆ గార్డెన్ పని చేయడానికి ఒక మనిషి పెట్టుకుంటాడు. మొత్తం నలుగురు మనుషుల దాకా అతను పదవి పని చేస్తుంటాడు. కానీ ధనవంతుడుగా పాపం తీసుకెళ్తూ ఉంటాడు బయటికి. మొక్కలు మొక్కలు పని చేస్తున్న దగ్గరికి గార్డెన్లోకి వెళ్ళి విశాలంగా సాయంత్రం పాటు దాంట్లో సేద తీరుతుంటాడు మొక్కల్లోకి వెళ్ళి. అలాగే వంట మాస్టర్ వంట చేసి పెడుతున్నప్పుడు తింటూ ఉంటాడు. అలాగే డ్రైవర్ తీసుకెళ్ళి ఒక చోట అతను చదరంగం అంటే మహా ఇష్టం. అతను స్నేహితులతో చదరంగం ఆడుతున్నప్పుడు ఆ చదరంగం డ్రైవర్ తీసుకెళ్తూ ఉంటాడు. అది చూసి ఇంకొక అతను ఇంటి పని, వంట పని, బట్టలు ఉతకడం అంటే వీరు నలుగురు పని వాళ్ళు పని చేస్తుంటారు. ఆ ధనవంతుడు వీరితో పని చేయించుకుంటూ ఒకరోజు తనకి నలుగురిని పిలిపిస్తాడు. ఎందుకంటే తన బర్త్డే వస్తుంది. బర్త్డే వచ్చినప్పుడు తన నలుగురికి బహుమతులు ఇవ్వాలని చెప్పి ధనవంతుడు వాళ్ళ నలుగురిని పిలిపించినప్పుడు ఆ నలుగురు వచ్చి అతని దగ్గర నిలబడినప్పుడు ఈ ధనవంతుడు కేక్ కట్ చేసి కేక్ పెట్టిన తర్వాత అక్కడ వంద రూపాయల కట్టలు ఒక రెండు కట్టలు తీసుకొచ్చి ఆ టేబుల్ మీద పెడతాడు. ఒక ఇరవై వేల రూపాయలు, పదివేల రూపాయల కట్టలు ఉండి అందులో టేబుల్ మీద పెట్టి ఇవి తీసుకోండి అని చెప్పి మొదటగా ఆ గార్డెన్ పని చేస్తున్న వ్యక్తిని పిలిచి, తీసుకో, నీకు అవసరం ఉంటుంది, కట్టలు తీసుకో, దాని పక్కన ఒక బైబిల్ కూడా ఉంది, ఒకవేళ నీకు బైబిల్ అవసరం అయితే బైబిల్ తీసుకెళ్ళు, లేదా డబ్బు అవసరం అయితే డబ్బు పట్టుకెళ్ళి అని చెప్తున్నప్పుడు ఆ మొదటి వ్యక్తి వస్తాడు. వచ్చే మొక్కలు పనిచేసే వ్యక్తి వచ్చి, అయ్యో నాకు బైబిల్ కంటే డబ్బు నాకు అవసరం లేదు, ఎందుకంటే నా బిడ్డ మ్యారేజ్ ఉందండి, నేను డబ్బులు తీసుకుంటాను నేను చెప్పి డబ్బులు తీసుకుంటాను, నీ ఇష్టం, చాయిస్ చేయవలసి అంటాడు. రెండో వ్యక్తి వస్తాడు, కార్ డ్రైవర్. కార్ డ్రైవర్ కూడా వచ్చి చెప్తాడు, అయ్యా నాకు కూడా బైబిల్ వద్దు, నాకు కూడా డబ్బు కావాలి, నాకు నా బిడ్డలు ఫీజులు కట్టేది కొంచెం నేను అమౌంట్ తీసుకుంటా అంటే ఓకే నీ ఇష్టం, నువ్వు కూడా తీసుకొచ్చా అంటే మూడో వ్యక్తి కూడా వస్తాడు. ఇంటి పనులు చేసే, చిల్లర పనులు గట్రా చేసే వ్యక్తి ఉంటాడు, బయట పనులు పరిచర్య చేసే వ్యక్తి ఉంటాడు. ఆయన కూడా అడుగుతాడు, నీ ఇష్టం, నువ్వేం తీసుకుంటావు, డబ్బు తీసుకుంటావా బైబిల్ తీసుకుంటావు అంటే లేదు లేదు నేను డబ్బులే తీసుకుంటాను, నాకు కూడా డబ్బు కొంచెం అవసరం ఉందండి అని చెప్పి ఆయన కూడా డబ్బులు తీసుకుంటాడు. నాలుగో వ్యక్తిని పిలుస్తాడు, మీరు కూడా ఏం తీసుకుంటారో తీసుకోండి, నా పుట్టినరోజు సందర్భం మీకు నేను గిఫ్ట్ ఇవ్వదలుచుకున్నాను, అది డబ్బా బైబిల్ మీ ఇష్టం, చాయిస్ మీది కూడా. వ్యక్తి నాలుగో వ్యక్తిని కూడా పిలుస్తున్నప్పుడు ఆ నాలుగో వ్యక్తి మట్టుకు వచ్చి కేవలం బైబిల్ మట్టుకు తీసుకుంటాడు.
అప్పుడు అతను చెప్తాడు అనమాట, బైబిల్ తీసుకుని నాకు బైబిల్ కావాలని అన్నప్పుడు ఈ ధనవంతుడు అంటాడు, మరి నీకు చాలా డబ్బు అవసరమేమో, మీ అమ్మ అనారోగ్య సమస్యతో ఉందేమో, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావు కదా నువ్వు, అతను వాళ్ళు చెప్తూ ఉంటావు కదా, నువ్వు డబ్బు తీసుకోకుండా బైబిల్ తీసుకుంటున్నావు ఎందుకంటే. అప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు అనమాట, బైబిలే చాలా ఇంపార్టెంట్, మా అమ్మ నాకు ఎప్పుడూ చెప్తుంటుంది, నా బైబిల్ మనతో ఉంటే, దేవుడు మనతో ఉంటే నా ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది, ఎప్పుడూ కూడా నువ్వు బైబిల్ ఎక్కడా కూడా వదిలిపెట్టగలవు, దేవుడితో నిత్యం సంబంధం కలిగి ఉంటే డబ్బు కంటే విలువైనది బైబిల్, బైబిల్ వాక్యం మనకు ఎప్పుడు కూడా మన జీవనాధారం, అదే మనం పోషిస్తుంది, రక్షిస్తుంది మా అమ్మ చెప్తూ ఉంటుందండి. అందుకని నేను బైబిల్ తీసుకెళ్తాను, ఇప్పుడు ఈ డబ్బు తీసుకెళ్తాను మాత్రంలో ఇరవై వేల రూపాయలతో మా అమ్మ ఆరోగ్యం కుదుట పడుతుందో లేదో తెలియదు, కానీ ఈ వాక్యం అది ఎప్పుడైతే నా దగ్గర నా హృదయంలో ఉంటుందో, మా అమ్మ హృదయంతో నేను ప్రేరేపించబడి జరిగిన ఇదిగానే కనుక వాక్యంలో నాకు వాక్యం పట్ల శ్రద్ధ ఉంది కనుక వాక్యం నేను ఎప్పటికైనా నా జీవితం మా ఇంటికి వెలుగులా ఉండి అది నడిపిస్తుందని నేను బైబిల్ తీసుకెళ్తాను, బైబిల్ తీసుకెళ్తాను వెళ్ళిపోతాడు ఆ సహోదరుడు. వెళ్ళిపోయినప్పుడు ఆ పిలుస్తాడు మాట, పిలిచి రవి నువ్వు తీసుకెళ్తున్న బైబిల్ ఉంది కదా, బైబిల్ ఒకసారి ఓపెన్ చేసి చూసుకో అంటే బైబిల్ ఓపెన్ చేసి చూస్తా అంటాడు. వెళ్తున్నప్పుడు ఆ బైబిల్ ఓపెన్ చేసినప్పుడు దాంట్లో ఒక కవర్ కనిపిస్తుంది. ఆ కవర్లో ఒక లక్ష రూపాయల చెక్ ఉంటుందన్నమాట. చూసి ఆశ్చర్యపోతాడు, ఏంటి సార్ నాకు ఇది ఇందులో చెక్ ఉంది సార్, లక్ష అంటే లక్ష రూపాయల చెక్ ఉందంటే ఎంటీ చెక్ అంటే నీ సంతకం పెట్టి ఉన్న చెక్ ఉంది సార్ అంటే ఆ చెక్ నీదే తీసుకో, ఆ బైబిల్తో పాటు నీకు ఆ చెక్ కూడా ఫ్రీగా వచ్చింది. ఇంతమంది వాళ్ళు అడిగారు కానీ వాళ్ళంతా ఆ ఇరవై వేల రూపాయల అమౌంట్ కోసం చూస్తున్నారు, కానీ అందులో బైబిల్లో ఉన్న కవర్ కోసం వాళ్ళు చూసుకోలేదు. ఆ చెక్ నీదే తీసుకో, లక్ష రూపాయలు తీసుకెళ్ళి మీ అమ్మకు ఆరోగ్యం బాగాలేదన్న కదా బాగు చేసుకో అని చెప్తాడు. అలాగే మళ్ళీ రెండో పేజ్ చెప్తే ఇంకో కవర్ కూడా ఉంటుంది. ఇదేంటి అని చెప్పి ఆ కవర్ ఓపెన్ చేస్తే దాంట్లో డాక్యుమెంట్స్ ఉంటాయి. ఏమని, నా యావదాస్తి, నా బంగ్లా, నేను చనిపోయిన తర్వాత ఈ బంగ్లా ఎవరైతే ఈ బైబిల్ తీసుకుని దాన్ని ప్రేరేపించి బైబిల్ పరంగా ఆధ్యాత్మికంగా నడిచే వాళ్ళకి ఈ బంగ్లా కూడా చెందుతుందని చెప్పి దాని మీద అది కూడా రాసి పెడతాడు. ఆశ్చర్యపోతాడు. మన దేవుడు చూడు ఆశ్చర్యకారి, ఒక బైబిల్ పట్టుకున్నందుకు అక్కడ వాళ్ళ అమ్మ వైద్యాన్ని ఆ లక్ష రూపాయలు కాకుండా తన బంగ్లాను కూడా పొందుకోగలుగుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం నేర్చుకునే నీతి ఏంటంటే ఎప్పుడు కూడా బైబిల్ ఎప్పుడు ఎక్కడ కూడా మన నిర్లక్ష్యం లేదు. ఆధ్యాత్మిక ఒక వ్యక్తి ఇచ్చే ఆశీర్వాదాన్ని ఇలా ఒక మనిషి పొందుకున్న ఆశీర్వాదంతోనే తను టెస్ట్ చేసినప్పుడు ఇలాగ బంగా డబ్బుని చెక్కును బంగ్లాను పొందుకున్నప్పుడు మన దేవుడు మనం పరీక్షించినప్పుడు కూడా మనం కూడా నిలబడగలిగితే ఆధ్యాత్మిక మరెన్నో పరలోకంలో ఉన్న ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, కేవలం భూమి మీద ఒక వ్యక్తి ఇచ్చే తాత్కాలిక ఆశీర్వాదాల కోసం ఆశపడిపోకుండా నిత్యం మన బైబిల్ మనం మోస్తున్నప్పుడు మనం పరలోకంలో ఆశీర్వాదం పొందుకుంటామనే విశ్వాసం మనం ముందుకు ఆధ్యాత్మిక జీవితం కొనసాగాలి. ఎప్పుడు కూడా బైబిల్ విషయంలో ఏ ఒక్కరు కూడా మనం నిర్లక్ష్యం చేయకుండా కొనసాగడానికి ప్రయత్నం చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో శోధనలు వస్తాయి, మన ఆర్థిక ఇబ్బందులు రావచ్చు, అనారోగ్య సమస్య రావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళు కావచ్చు, చదువులు కావచ్చు, వీటిని చూసి మనం నిరీక్ష కృంగిపోవద్దు. ఏది జరిగినా సరే బైబిల్ విషయం వాక్యం పట్ల శ్రద్ధ కలిగి అనుదినం వాక్యం ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ముందుకు కొనసాగితే కనుక ఏదో ఒక రోజు అద్భుతంగా డోర్ ఓపెన్ అవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తికి ఎలాగైతే డోర్ ఓపెన్ అయిందో, ఊహించిన టైంలో ఓపెన్ అయిందో, అలాగే మనకు కూడా డోర్ ఓపెన్ అవుతుంది. అంతవరకు మనం ప్రార్థనలో కొనసాగడానికి మనం ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక జీవితంలో మెలకువగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయం మీ అందరికీ గమనిస్తారని పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ తెలియపరుస్తున్నాను. Thank you. ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మందికి షేర్ చేయండి, దీన్ని లైక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మీ అందరి కొరకు నమ్మకం యథార్థంగా రోజు రెండు సార్లు మీ అందరి కొరకు అనేది నా ప్రార్థన ప్రార్థన చేస్తున్నాను. నన్ను నమ్ముతున్నానని చెప్పి నేను నమ్ముతున్నాను. ప్రియ దేవుడు అందరికీ thank you. Praise Lord.